అక్రమంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్లు జైళ్లలో ఉండాల్సిన వాళ్లు తొంభై శాతం మంది అసెంబ్లీలలో పార్లమెంటులో ఉంటున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సిపిఐ నాలుగవ జిల్లా మహాసభ ప్రదర్శన ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకట్రెడ్డితో కలిసి సాంబశివరావు పాల్గొన్నారు అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో మహాసభలో పాల్గొని మాట్లాడారు కమ్యూనిస్టు పార్టీ చిన్నదే కావచ్చని కానీ ఈ దేశానికి ప్రధాన మంత్రుల కంటే ఉన్నతమైన నాయకులను కమ్యూనిస్టు పార్టీ ప్రసాదించిందన్నారు కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చి నేరపూరిత రాజకీయ నాయకులను లెక్కలు తీసి జైళ్లలో పెట్టే రోజులు వస్తాయన్నారు వేల కోట్లు అక్రమంగా సంపాదించుకున్న వారు దేశభక్తుల అడవుల్లో ఉన్న మావోయిస్టులు దేశద్రోహుల అని ప్రశ్నించారు అడవుల్లో ఉన్న అనేకమంది మావోయిస్టులను హింసించి హింసించి చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు దేశాన్ని పాలించేవారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకుల లేక రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తున్న రాక్షసుల సమాధానం చెప్పాలన్నారు బిజెపి పాలకులకు కమ్యూనిస్టులు అంటే భయమని ఎరుపు చూస్తే భయంతో ఉలిక్కిపడతారన్నారు కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తామని అమిత్ షా అంటున్నారని కమ్యూనిస్టులను ఒకరిని తుడిచిపెట్టేస్తే వందమంది పుట్టుకుస్తారన్నారు ఎందుకంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే మనిషికోసం పుట్టిన సిద్ధాంతమని పునరుద్ఘటించారు సంపద్ధి కోసం పేద ప్రజల విముక్తి కోసం ఒకరొకరిని స్మరించుకోవాలంటే వారి గురించి చెప్పుకోవాలంటే తెలివి వాళ్ళు ఏ సార్లు లేని అసలు భాష అమర స్మరించుకుంటూ ఏంటంటే ఈ నెలలో అదేవిధంగా ఏఎస్ఎఫ్ అమర సంఘం అధ్యక్షుడు మన సిద్దిపేట జిల్లా నాలుగో మహాసభ సందర్భంగా

కమ్యూనిస్ట్ పార్టీ చిన్న పార్టీ కాబట్టి నాయకులు కూడా చిన్నగా అభివృద్ధి చేయకండి పార్టీ చెన్నదే కావచ్చు కానీ నాయకులు ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కలిగే ఉన్నత ఉన్నత స్థానం కలిగిన ఉన్నత విజ్ఞానం కలిగిన ఉన్నత త్యాగాలు చేస్తారు అనేక మంది నాయకుల్ని ప్రసాదించింది కమ్యూనిస్ట్ పార్టీ వాడే అందువల్ల నేను అర్థం అవుతాను తెలుసా అసెంబ్లీలో కప్పులు బాగా సంపాదించినటువంటి వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు జైలు ఉండవలసిన వాళ్ళు అసెంబ్లీలో పార్లమెంట్ లో తొంభై శాతం అండి వాళ్ళందరినీ మన శాతం వస్తే వస్తే అరే నీకు ఇన్ని వేల కోట్లు అనుకో తీసుకుని వాళ్ళందరినీ జైల్లో పెట్టే రోజు మాత్రమే వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో పార్లమెంట్ లో ఉన్నారు మనం ఎక్కడ ఉన్నాం కమ్యూనిస్ట్ ఎక్కడ నా ఒక్కరు తగ్గే కాదు లేదా ఐదు వందల ఐదు గంటలు ఎక్కడుస్ ఎక్కడ ఉన్నాం మనం పరిస్థితి ఉండదు వేల కోట్లు సంపాదించే గుర్తురా ఇదేమో హాయిగా విలాసాలతో కూడిన తోటి ఏసీ వేల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని వేల ఉంటుంది వందల ఎకరాలతోనే ఇల్లు కట్టించుకుని అందరూ విలాసాలతో గురికే కూయమో దేశపక్తు మనం చదివలే మామూలు ఆయన మామూలు వాళ్ళు కాల్చి కాల్ చనిపోయి కదా తుపాకి పట్టుకున్నాడు చాలా లేదా పరిమాలు చేసినా చాలు లేదా మనిషి ఉన్న తుపాకీ గుడ్డి గుడ్ గుడ్డి గుడ్ పరుగు రాయి మించిపోయి మగ్గు చెందిపోయి అందరు చదువుతారంటే మీరు

మీలాగని చాలా ఎట్లా దాటిరాలు దాటివాళ్ళు భద్రత నాటాలి చివరికి సాగు లేకుండా బంకర్ల దాంట్లో బంకర్ల దాగి ఎలా ఎంత శక్తి ఒక్కొచ్చారు సర్కార్ ఇది మీ దగ్గర రాజ్యం ఉండొచ్చు తుపాకు ఉండొచ్చు చంపాలంటే ఒక సైతే వాళ్ళందరి కొడతా ఎందుకంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతమే మనిషి కోసం పూర్తి సిద్ధాంతాలు మనిషి కోసం పూర్తి సిద్ధాలు ఒకజ్రీవాల్ చంపచ్చు ఇంకోచ్చు ఎంతమంది చెప్తారు కానీ తప్పలేదు కదా వాళ్ళ మీకు ఏదైనా కష్టం అడుగుతారు నాకు ఇంత పదిహార్ నెల పదిహార్తా పట్టవరకు భార్య దొరక మాత్ర భార్య